Hi, this is Revathi. వీడియోస్కి లైక్స్ కామెంట్స్ ఇస్తున్న వారికి thank you so much. కథలోకి వస్తే మైథిలికి పెళ్లి కాలేదని మోహన్ ద్వారా కళ్యాణ్ తెలుసుకుని మైథిలిని కలవడం కోసం ఆఫీస్కి వస్తాడు కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. నా తనువున ప్రాణం నీకై ఎపిసోడ్ నెంబర్ 28. ఇవాళ నైట్కి ఏదో బీటా పేరు చెప్పి రూమ్ బుక్ చేయమన్నావు కదా, కళ్యాణ్ బీటా పేరు మీద రూమ్ బుక్ చేశాను అని అంటుంది మైథిలి. అది వినగానే అప్పుడు దాకా తిరుగుతున్న మెలకలు ఆగిపోయి సిగ్గు మాయమై సంతోషం ఆవిరైపోతుంది. నువ్వు చెప్పే పేర్లే ఇంత వింతగా ఉన్నాయంటే ఆ అమ్మాయిలు ఇంకెంత వింతగా ఉండి ఉంటారో, వాళ్ళు కూడా నీకు తగ్గట్టుగానే ఉంటారేమో, అయినా ఇవన్నీ నాకెందుకులే అని చెప్పి వర్క్ చేసుకుంటూ కూర్చుంటుంది. తన మాటలకి కళ్యాణ్ ఏడుపు మొహం పెట్టుకుంటూ, అయ్యో మెంటలోడా, ఓవర్ యాక్టింగ్ చేస్తూ నీ కొంపను నువ్వే కొల్లేరు చేసుకున్నావు కదరా. నేను ప్లే బాయ్ని కాదని, ఆ బీటాలు పీటాలు అసలు లేరే లేరని ఇప్పుడు మైథిలిని ఎలా నమ్మించాలి అని తనకు తానుగానే తిట్టుకొని తన దగ్గరకు వచ్చి నిలబడతాడు. అలా వచ్చి నిలబడటం మైథిలి ఆశ్చర్యంగా చూస్తూ ఏం కావాలి అని అడుగుతుంది. కళ్యాణ్ ఆ ఏడుపు మొహం ఎక్స్ప్రెషన్ పెట్టుకుంటూనే, నువ్వు నమ్మటం కావాలి మైథిలి అని అంటాడు. ఏం నమ్మాలి అని అడుగుతుంది ఆశ్చర్యంగా చూస్తూ. నాకు నిజంగా ఏ బీటాలు పీటాలు తెలీదు మైథిలి, నేను ఏ అమ్మాయితోనూ గడపలేదు అని అంటాడు దీనంగా. అది విని కోపంగా చూస్తుంటుంది. అలా చూడకు మైథిలి, నేను చెప్పేది నిజం అని అంటాడు అమాయకంగా చూస్తూ. నీ కళ్ళకు నేనేమైనా చెవుల పూలు పెట్టుకుని కనిపిస్తున్నానా? అయినా ఇప్పుడు ఈ సోదంతో ఎందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. నిన్ను నమ్మించాలంటే ఈ సోది మాట్లాడాలి కదా, ప్లీజ్ మైథిలి, నిన్ను తప్ప నేను ఏ అమ్మాయిని తాకలేదు, ప్రామిస్ అని అంటాడు తల మీద చేయి పెట్టుకుంటూ. దానికి మైథిలి ఇంకా కోపంగా చూస్తుంటుంది. ఆ కోపం చూడగానే మైథిలి ముందు అమ్మాయిలతో ఓవర్ యాక్షన్ చేస్తూ వాళ్ళని పట్టుకోవడం గుర్తొచ్చి ఇంకాస్త ఏడుపు మొహం పెట్టుకుంటూ, అయ్యో నిన్ను ఎలా నమ్మించాలో తెలియడం లేదు మైథిలి అని తల పట్టుకుంటాడు. మైథిలి చైర్ నుంచి లేచి, ఇవాళ ఏమైంది నీకు అసలు, కొత్తగా బిహేవ్ చేస్తున్నావేంటి? అసలు నన్ను నమ్మించాల్సిన అవసరం నీకేంటి? నన్ను డిస్టర్బ్ చేయకుండా నా వర్క్ నన్ను చేసుకునివ్వు అని చెప్పి అక్కడున్న ఫైల్ తీసుకొని ఆ క్యాబిన్ నుంచి బయటికి వెళ్తుండగా ఎనిమి అని తీయగా పిలుస్తాడు.
కొన్ని ఏళ్ల తర్వాత కళ్యాణ్ నుంచి ఆ పిలుపు విన్న మైథిలి హృదయంలో ఒక్కసారిగా తెలియని స్పందనలు కలుగుతూ నిదానంగా వెనక్కి తిరిగి చూస్తుంది. అది చూసి కళ్యాణ్ సంతోషపడుతూ నిన్నిలా పిలిస్తేనే కరెక్ట్ అని అనుకొని తన దగ్గరికి వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. కానీ మైథిలి ఆ పిలుపుతో ఇంకా అమాయకంలోనే ఉండిపోయి కళ్యాణ్ని అలాగే చూస్తుంటుంది. తన పరిస్థితికి కళ్యాణ్ నవ్వుకుంటూ తన మొహం మీద చిటికెలు వేస్తూ ఎనిమి అని పిలుస్తాడు. ఆ చిటికలతో మైథిలి తేరుకొని ఆశ్చర్యంగా చూస్తుంటుంది. నిన్నే ఎనిమి అడిగేది, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు నవ్వుతూ. మైథిలి కాస్త ఇబ్బంది పడుతూ మళ్ళీ నన్ను అలా పిలుస్తున్నావేంటి, అలా పిలవకు, నా పేరు పెట్టి పిలువు అని అంటుంది. నువ్వు నా ఎనిమివి కాబట్టి నిన్ను అలాగే పిలుస్తాను అంటాడు తన బొగ్గల మీద సున్నితంగా చిటికెలు వేస్తూ. దానికి మైథిలి ఇంకా ఆశ్చర్యపోతూ ఏంటిదంతా కొత్తగా బిహేవ్ చేస్తున్నావేంటి అని అడుగుతుంది కాస్త చిరాగ్గా. ఇక నా బిహేవియర్ ఇలాగే ఉంటుంది ఎనిమి అని అంటాడు నవ్వుతూ. రాను రాను నీ మెంటల్ ముదురుతున్నాయి కళ్యాణ్ అని చెప్పి కోపంగా ముందుకు వెళ్ళబోతుండగా కళ్యాణ్ కావాలని తనకి కాలు అడ్డు పెడతాడు. దాంతో మైథిలి కింద పడబోతుంది. అదే అవకాశంగా తీసుకొని కళ్యాణ్ తన నడుము మీద చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకుంటాడు. కళ్యాణ్ స్పర్శ అలా తగలగానే మైథిలి ఫ్రీజ్ అయిపోతుంది. తన పరిస్థితి కళ్యాణ్కి అర్థమై నవ్వుకుంటూ తన తల మీద తనకు స్పర్శ తెలియకుండా ప్రేమగా ముద్దు పెట్టుకొని తనని హృదయానికి పుడుముకుంటాడు. తెలియని భ్రాంతితో మైథిలి కూడా కళ్యాణ్ హృదయంలో ఒదిగిపోతుంది. I love you enemy, ఎలాగైనా నీ మనసులో తిరిగి స్థానం సంపాదించుకుంటాను, బావా అని నీ పిలుపు కోసం ఎదురు చూస్తుంటాను అని మనసులో అనుకొని కొంటెగా తన నడుము మీద వేలుతో రాస్తూ తన మెడ మీద సుతారంగా ముద్దు పెడతాడు. ఆ ముద్దుతో మైథిలి తేరుకొని తను ఎక్కడ ఉందో అప్పుడు చూసుకొని ఒక్కసారిగా కళ్యాణ్ వదిలేసి వెనక్కి జరుగుతుంది. కళ్యాణ్ నవ్వుతూ తన వైపు చూస్తుంటాడు. ఏమైంది ఇప్పటి వరకు అని అడుగుతుంది అర్థం కానట్టుగా చూస్తూ. నువ్వు కింద పడబోతే నేను పట్టుకున్నాను అని అంటాడు తన అమాయకత్వానికి నవ్వుకుంటూ. అలా ఎలా పడబోయాను అని అంటుంది అయోమయంగా చూస్తూ. ఏమో నాకు కూడా తెలీదు, నువ్వు పడబోతుంటే నేను పట్టుకున్నాను అంతే, ఇది మాత్రమే నాకు తెలుసు అని అంటాడు తన మొహంలోకి అల్లరిగా చూస్తూ. మైథిలి ఏదో ఇబ్బంది పడుతూ కళ్యాణ్ని అనుమానంగా చూస్తూనే ఆ క్యాబిన్ నుంచి వెళ్ళిపోతుంది. కళ్యాణ్ సంతోషంగా నవ్వుకుంటూ, నా ఎనిమికి పెళ్లి కాలేదు, అబ్బా నా జీవితంలో ఇంతకన్నా మంచి గుడ్ న్యూస్ ఇక నేను విననేమో అని అనుకుంటూ కొన్నేళ్ల తర్వాత మనస్ఫూర్తిగా సంతోషపడుతూ ఎగురుతుంటాడు.
అలా కొన్ని నిమిషాల తర్వాత కళ్యాణ్ శ్రేయని గుర్తు తెచ్చుకొని కోపంతో పిడికిలి బిగిస్తూ, శ్రేయ, ఇన్నేళ్ళు నన్ను మానసికంగా ఎంతో క్షోభకి గురి చేశావు. నిన్ను వదలను. నన్ను ఇంతగా బాధపెట్టినా నువ్వు కుమ్మిలిపోతూ ఏడవటం నేను చూడాలి అంటూ ఆవేశంగా అనుకొని బయటికి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి శ్రేయ తండ్రి ధర్మ గొంతు మీద కళ్యాణ్ చెయ్యి గట్టిగా నొక్కి పడుతూ ఉంటుంది. అయ్యో కళ్యాణ్, నా భర్తని వదిలి, మాకేమీ తెలీదు అంటూ శ్రేయ తల్లి మల్లిక భయంతో వేడుకుంటూ ఉంటుంది. తెలుసు, మీ ఇద్దరికీ అంతా తెలుసు. మీ కూతురు చేసే అరాచకాలకు మీరు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. మీ అండ చూసుకుని మీ కూతురు ఇలా రెచ్చిపోయి నా జీవితంతో ఆడుకుంటూ వచ్చింది అని అంటాడు కోపంతో అతని గొంతు ఇంకా నొక్కుతూ. ధర్మ ఆ ఒత్తిడికి ఏమీ మాట్లాడలేకపోతుంటే మల్లిక మాత్రం భయపడుతూ, నా కూతురు చేసిన తప్పులకి నా భర్తను శిక్షించకు, నీకు పుణ్యం ఉంటుంది అని అంటుంది. నీ కూతురు ఎక్కడ ఉందో చెప్పకపోతే నీ భర్త ప్రాణాలే కాదు నీ ప్రాణాలు కూడా తీస్తాను అని అంటాడు కళ్యాణ్ ఆవేశపడుతూ. నిజంగా మా కూతురు ఎక్కడ ఉందో మాకు తెలియదు కాదు కళ్యాణ్, నా భర్తను వదిలే అంటూ మల్లిక కన్నీళ్ళు పెట్టుకుంటూ వేడుకుంటుంది. అయినా కళ్యాణ్ ఆవేశం కంట్రోల్ చేసుకోలేకపోతుంటాడు. నిజం చెప్తున్నాను కళ్యాణ్, ఇంతకుముందు శ్రేయ చేసిన కుట్రలన్నీ మాకు తెలిసే చేసింది. నువ్వన్నట్టే మా కూతురు చేసే కుట్రలకు మేము హెల్ప్ చేశాం. కానీ ఇప్పుడు మాత్రం శ్రేయ కనపడటం లేదని ఆర్య ఫోన్ చేసిన తర్వాతే మాకు తెలిసింది. ఇది నిజం కళ్యాణ్, నా కూతురు చేసిన తప్పులకి నా భర్తను శిక్షించకు అని చెప్పి మల్లిక ఏడుస్తూ ఉంటుంది. మల్లిక అలా కన్నీళ్ళు పెట్టుకోవడం చూసి కళ్యాణ్ కాస్త జాలి పడుతూ ధర్మాన్ని వదిలేస్తాడు. దాంతో ధర్మ పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా ఊపిరి పీల్చుకుంటాడు. మల్లిక కన్నీళ్ళు పెట్టుకుంటూ కళ్యాణ్కి చేతులు జోడిస్తుంది. మీ శ్రేయకి ఇప్పటికైనా మీరు బుద్ధి చెప్పుకోకపోతే ఇక మీ కర్మ. ఏదో ఒకరోజు మీ నెత్తిన కుంపటై కూర్చుంటుంది. అప్పుడు మీ కూతుర్ని పట్టుకుని ఏడవడం తప్ప మిగిలేది ఏమీ ఉండదు అని చెప్పి వెళ్ళబోతుంటే కళ్యాణ్ అని ధర్మ దీనంగా పిలుస్తాడు. వెళ్ళబోతున్న కళ్యాణ్ మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తాడు. శ్రేయ ఇన్ని చేసిందంటే అదంతా నీకోసమే కదా కళ్యాణ్. దీనిని బట్టే నా కూతురు నిన్ను ఎంతగా ప్రేమిస్తుందో కాస్త అర్థం చేసుకో అని అంటాడు ధర్మ. కళ్యాణ్ ఇంకా కోపంతో చూస్తూ, మీ కూతురు నిజంగానే నన్ను ప్రేమించుంటే నా సంతోషాన్ని కోరుకునేది కానీ బాధని కష్టాన్ని మిగిలిచ్చేది కాదు. ఈ నేల నుంచి నేను ఎంతగా కుమిలిపోతున్నానో చూస్తూ కూడా నన్ను చూసి ఆనందపడుతూ మౌనంగా ఉందంటే అది ప్రేమ అంటారా అని అడుగుతాడు. ఇద్దరి దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోతారు.
మీ కూతుర్ది ఒక రకమైన మనస్తత్వం, అందరికన్నా తను మాత్రమే స్పెషల్గా డిమాండ్గా ఉండాలని రకం. నేను ఏ ఆడదాన్ని తాకనని తెలిసి నా మీద ఒక రకమైన ఫీలింగ్స్ పెట్టుకొని నన్ను పొందాలనుకుంది. దయచేసి దీనికి ప్రేమ అనే పేరు పెట్టకండి. ఇకనైనా మీ అమ్మాయి మీ హద్దుల్లో పెట్టుకోండి, లేదంటే ముందు ముందు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతాడు. కళ్యాణ్ మాటలతో ధర్మ మల్లిక ఆలోచనలో పడిపోతారు. కారులోకి వచ్చి కూర్చున్న కళ్యాణ్ ఆర్యాకి ఫోన్ చేసి, శ్రేయ గురించి తెలిస్తే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు ఆర్య, మమ్మల్ని ఇన్నేళ్ళు ఇంతగా బాధపెట్టిన తన్ని వదిలేది లేదు అని అంటాడు కోపంగా. నువ్వు కాదు కళ్యాణ్, తను కనిపిస్తే నేనే తనకి తగిన బుద్ధి చెప్తాను. ఇన్నాళ్ళు మనతోనే ఉంటూ ఎంత చీటింగ్ చేసిందో తలుచుకుంటే నా రక్తం కూడా మరుగుతుంది అంటాడు ఆర్య. నా పరిస్థితి కూడా అలాగే ఉంది ఆర్య, తను కనిపిస్తే చంపేయాలంత కోపం కలుగుతుంది. అసలు మనం కూడా తన ప్రతి మాటని గుడ్డిగా నమ్ముతూ వచ్చి పొరపాటు చేశాము. నన్ను ఇంతగా మోసం చేస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటాడు కళ్యాణ్. ఆర్య కాస్త కూలవుతూ, ఇప్పటికైనా నిజం తెలిసింది కదా కళ్యాణ్, ప్రస్తుతానికి తన గురించి వదిలేసి నువ్వు మైథిలికి దగ్గరవ్వు, మళ్ళీ మీరిద్దరు కలిస్తే చూడాలని ఉంది అని అంటాడు ఆర్య. నేను చేసిన ఓవర్ యాక్టింగ్కి తనని నమ్మించి దగ్గర కావాలంటే ఎన్ని తిప్పలు పడాలో అని మనసులో అనుకొని, సరే ఆర్య, కానీ శ్రేయ కనిపిస్తే మాత్రం తనని వదిలిపెట్టకు, నాకు కూడా వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. సాయంత్రానికి కళ్యాణ్ కారులో మైథిలిని ఆఫీస్ నుంచి ఇంటికి తీసుకెళ్తుంటాడు. డ్రైవర్ ఉన్నాడు కదా, ఈరోజు నువ్వు వస్తున్నావేంటి కళ్యాణ్ అని అడుగుతుంది. ఇక నుంచి డ్రైవర్ రాడు, నేనే వస్తాను, నేనే నిన్ను ఆఫీస్కి తీసుకువెళ్తాను, తీసుకొస్తాను అని అంటాడు నవ్వుతూ. నువ్వు రావడం ఎందుకు అని అడుగుతుంది ఆశ్చర్యంగా. నీతో కలిసే క్షణాలేవి నేను మిస్ చేసుకోను అని మనసులో అనుకొని, నువ్వు నా మరదలి కదా, ఆ మాత్రం బాధ్యత తీసుకోకపోతే ఎలా అంటూ తన ఇంటి ముందు కారు ఆపుతాడు. కళ్యాణ్ మాటల్ని కొత్తగా వింటూనే మైథిలి కారు దిగబోతుంది. నన్ను కాఫీకి రమ్మని పిలవచ్చు కదా అని అడుగుతాడు తను దిగుతుంటే. కారు దిగబోతున్న మైథిలి కళ్యాణ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఇంతకుముందు కాఫీకి రమ్మని చెప్తే రాలేదు కదా, అందుకే పిలవడం మానేశాను అని అంటుంది. ఇప్పుడు పిలిచి చూడు, వస్తానో లేదో తెలుస్తుంది అని అంటాడు నవ్వుతూ. నేను పిలవను, నీకు ఇష్టమైతేరా, లేకపోతే లేదు అని కాస్త కోపంగా కారు దిగి లోపలికి వెళ్తుంటుంది. ఇదేంటి ఇలా అన్నది, ఎనిమికి దగ్గర కావాలంటే ఖచ్చితంగా నేను కాఫీకి వెళ్ళాలి అని అనుకొని కారు దిగి తనతో పాటు కలిసి వెళ్తుంటాడు. కళ్యాణ్ రావడం అలా ఆశ్చర్యంగా చూస్తూనే మైథిలి గేటు తీసుకుని లోపలికి వెళ్ళేసరికి చిన్ను బన్ను నవ్వుకుంటూ మైథు మిస్ వచ్చింది అంటూ దగ్గరకు వస్తారు.
మైథిలి ఆ పిల్లల్ని దగ్గర తీసుకుని నవ్వుతూ తన హ్యాండ్ బ్యాగుల నుంచి చాక్లెట్స్ తీసి వాళ్ళకి ఇస్తుంది. ఈ పిల్లల్ని చూసి ఎంత పొరపాటు పడ్డానో అని అనుకుంటాడు కళ్యాణ్. వీరు ఎవరు మైతు మిస్ అని అడుగుతారు ఆ పిల్లలు కళ్యాణ్ చూస్తూ. ఇతని పేరు మెంటలోడు అని చెప్తుంది కాస్త కోపంగా. మెంటలోడా, పేరు బాగుంది అంటూ ఆ పిల్లలు ఇద్దరు నవ్వుతుంటారు. కళ్యాణ్ కాస్త కోపంగా మైథిలి వైపు చూసి, కళ్యాణ్ కూడా ఆ పిల్లల్ని దగ్గర తీసుకుని తను అలాగే అంటుంది, నా పేరు మెంటలోడు కాదు కళ్యాణ్, కళ్యాణ్ రామ్ అని అంటాడు. ఓ అలాగా, అయితే పేరు బాగుంది అని అంటారు ఆ ఇద్దరి పిల్లలు. ఈలోపు ఆ పిల్లల పేరెంట్స్ కూడా అక్కడికి వస్తారు. వాళ్ళు కళ్యాణ్ని ఆశ్చర్యంగా చూస్తుంటే కళ్యాణ్ అంటే ఇతనే అని అంటుంది మైథిలి. ఇద్దరు కాస్త ఆశ్చర్యపోతూ ఓ అలాగా, నమస్కారం సార్ అంటూ ఇద్దరు చేతులు జోడిస్తారు. నమస్కారం అని కళ్యాణ్ కూడా బదిలిస్తాడు. వీళ్ళు మా అమ్మ వాళ్ళకి దూరపు బంధువులు అవుతారు కళ్యాణ్. అమ్మ చనిపోయే ముందు నాకు తోడుగా ఉంటారని వీళ్ళని ఇక్కడ ఉండమని చెప్పింది. అప్పటి నుండి వీళ్ళు నాకు ఆప్తులు అయ్యారు అని చెప్తుంది. కళ్యాణ్ వాళ్ళ వైపు కృతజ్ఞతగా చూస్తాడు. తర్వాత వాళ్ళు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతారు. పద కళ్యాణ్ అంటూ మైథిలి లోపలికి నడుస్తుంటుంది. చాలా ఏళ్ళ తర్వాత కళ్యాణ్ ఆ ఇంట్లోకి అడుగుపెట్టి ఆ ఇల్లుని కొత్తగా చూస్తుంటాడు. రాజేశ్వరి గారు ఫోటోకి దండ వేసి కనిపించడం చూసి బాధగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతకుముందు ఇల్లు చాలా సందడిగా ఉండేది కళ్యాణ్, కానీ ఇప్పుడు అలా లేదు, బాగా బోసిపోయింది అని అంటుంది తల్లి ఫోటో వైపు చూసి బాధపడుతూ. తన మాటలకు కళ్యాణ్ కూడా బాధపడుతూ, ఒంటరితనం అంటేనే భయపడే నువ్వు ఒంటరిగా ఎలా ఉంటున్నావు మైథిలి అని మనసులో అనుకొని, సూర్య ఎప్పుడొస్తాడు అని అడుగుతాడు. త్వరలోనే వస్తానంటున్నాడు. సూర్య కూడా ఒక అమ్మాయి లవ్లో ఉన్నాడు. వాడు ఇండియా రాగానే ఆ అమ్మాయి పెద్దలు ఎవరో మాట్లాడి సూర్యకి పెళ్లి జరిపిస్తే పోతుందని ఆలోచిస్తున్నాను అని అంటుంది. ఓ అవునా, సూర్య అంత పెద్దవాడు అయ్యాడా అని నవ్వుతాడు. సూర్య పెళ్లి బాధ్యత కూడా తీర్చుకుంటే ఇక నాకు ఎలాంటి టెన్షన్స్ ఉండవు కళ్యాణ్ అని అంటుంది మైథిలి. మరి నీ సంగతేంటి? పెళ్లి పీటల వరకు వచ్చిన పెళ్లిని ఎందుకు ఆపావు? మోహన్ని ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడుగుతాడు.
తను ఏం చెప్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.